హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఈ మీరు చూస్తున్న ఈ వెంచర్ లొకేషన్ చూసుకుంటే ఫస్ట్ మనకు మనకు నెల్లూరు నుంచి అల్లిపురం వెళ్ళేటప్పుడు సిరి గార్డెన్ బ్యాక్ సైడ్ వస్తుందండి పెద్ద చెరుకులు ఊరిని ఆనుకొని ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసరికి ఆంజని శ్రీకారం అండి ఈ లేఅవుట్ అప్రూవల్ తీసుకుంటే మనకు నూడా అప్రూవల్ అండి నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారిచే ఆమోదించబడిన నూడా అప్రూవల్ లేఅవుట్ అండి ఈ లేఅవుట్ మనకు ఈ కి మనకు బ్యాంకు లోన్ కూడా వస్తుందండి సెవెంటీ పర్సెంట్ దాకా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాకా మనకు బ్యాంకు లోన్ కూడా వస్తుందండి ఒక్కసారి ఈ లో మనం డెవలప్మెంట్ చూసుకుందామండి నమ్స్ ప్రకారం చుట్టూరు కాంపౌండ్ వాల్ అలాగే ఫార్టీ సిక్స్టీ సిసి రోడ్సు అలాగే డ్రైన్ కాలు అలాగే ఎలక్ట్రిసిటీ అలాగే రోడ్డుకి కిరువైపుల అవెన్యూ ప్లాంటేషను అలాగే చిన్న స్పే ఏరియా అదేవిధంగా ఎవ్రీ ప్లాట్కి వాటర్ ట్యాప్ కలెక్షను అదేవిధంగా ఎంట్రన్స్లో గ్రాండ్ ఆర్చి చు ఇవ్వడం అయితే జరిగిందండి ఎవరన్నా హౌస్ కట్టుకొని ప్రశాంతంగా ఉండాలనుకునే వాళ్ళకి ఈ లేఅవుట్ చాలా అనుకూలమైనదండి ఎందుకంటే ఈ సరౌండింగ్స్ మనకు పొల్యూషన్ అనేది కనిపించదండి అందువల్ల హౌస్ కట్టుకొని ప్రశాంతంగా ఉండొచ్చండి విధంగా ఈ లేఅవుట్లు మనకు ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా చాలా మనకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి ఈ లేఅవుట్ మనకు రీసెంట్ గానే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ చేశారండి కొత్త లేఅవుట్ ఫ్లాట్లు కూడా చాలా స్పీడ్గా బుక్ అవుతున్నాయండి ఎందుకంటే మంచి లొకేషన్స్ కాబట్టి కస్టమర్లు కూడా ఇంట్రెస్ట్ చూపుతున్నారండి సార్ చూడండి మన లేఅవుట్ ఎంత చక్కగా ఉందో చూడండి ఇప్పుడు ఇప్పుడే డెవలప్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయండి న్యూ లేఅవుట్ కాబట్టి చాలా స్పీడ్గా బుకింగ్స్ అవుతున్నాయండి ఫ్లాట్లు చూడండి ఇంకో చిన్న అండి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ అండి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటానండి ప్లీజ్ సపోర్ట్ థ్యాంక్ యూ